Andhra Tamil Nadu సరిహద్దుల్లో పాండిచ్చేరి మద్యం కలకలం రేపుతోంది. పాండిచ్చేరి రాష్ట్రం నుంచి నెల్లూరుకు ఓ 407 లారీలో అక్రమంగా తరలిస్తున్న 300 మద్యం కేసులను స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పట్టుకోవడం జరిగింది. ఆంధ్ర తమిళనాడు సరిహద్దు ప్రాంతం తడ మండలం బీవీపాలెం వద్ద ఉన్న ఇంటిగ్రేటెడ్ చెక్పోస్ట్ వద్ద ఎన్నికల నిమిత్తం అధికారులు వాహనాలను తనిఖీ చేస్తున్న నేపథ్యంలో 7,40,000 రూపాయలు విలువైన 14,400 క్వార్టర్ మద్యం బాటిళ్లు పట్టుకుని సీజ్ చేయడం జరిగింది. అయితే మరో 10 రోజుల్లో జరగబోవు ఎన్నికలకు సంబంధించి నాయకులు ఎవరైనా ఈ మద్యాన్ని పంపించేందుకు తరలిస్తున్నారా, లేక ఇంకెవరైనా అక్రమ మద్యం వ్యాపారస్తులు ఈ మద్యాన్ని తరలిస్తున్నారా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఏది ఏమైనా ఇంత పెద్ద మొత్తంలో మద్యాన్ని అక్రమంగా తరలిస్తున్న వైనం చూస్తుంటే అధికారులు ఆశ్చర్యపోతున్నారు. ఈ దాడుల్లో ప్రత్యేకంగా election commission task force CI, SI Vijay Kumar, SEB అధికారులు దాడుల్ని ముమ్మరం చేస్తూ ఈ యొక్క నిఘాను ఏర్పాటు చేసి చెక్పోస్టు సెబ్ ఎస్ఐ వారి సిబ్బందితో ఈ దాడులు నిర్వహించారు.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.